Beverages Corporation Limited employees, sales and supervisors, మేమంతా ఆదోని ఎంప్లాయీస్ అంతా. ఈరోజు ఏమిటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాదాపుగా ఐదు సంవత్సరాలుగా మేము విధులు నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం మాకు రెన్యువల్ అవుతుంది. అంటే సెప్టెంబర్ టు సెప్టెంబర్ వరకు బాండ్ పేపర్ ద్వారా మేము షూరిటీ బాగా ద్వారా అందజేస్తున్నాము. అది సెప్టెంబర్తో నిన్న థర్టీ థర్టీ ద్వారా అది మా కాల పరిమితి అనేది ముగుస్తుంది. ఆ, ఆ, మేము నిన్నటి నిన్నటి ద్వారా నిన్న- నిన్నటి వరకు ఎంప్లాయీస్గా మా కర్తవ్యాన్ని నిర్వహించాము. కానీ ఈ రోజు నుంచి కూడా మమ్మల్ని విధులకు హాజరు కమ్మని మా అధికారులు చెప్తున్నారు. కానీ ఎటువంటి జియో కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ మాకేమీ లేదు. మాకు అసలు ఉద్యోగ భద్రత కల్పిస్తామని కూడా చెప్పలేదు. మా యూనియన్ నాయకులు, ఏపీఎస్బిసిఎల్ యూనియన్ నాయకులు గత రెండు నెలలుగా అనేక సార్లు ఆ, విజయవాడ కమిషనర్ గారిని, ఎండి గారిని, ఆ, చాలా మంది స్టేట్ వైడ్గా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వినతి పత్రాలు అందజేసి మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారని మేము వినతి పత్రం అందజేశాము. కానీ ఎటువంటి సందేహం లేదు. అందరూ రేపు చెప్తాం, ఎల్లుండి చెప్తామని ఒకే మాటలు చెప్తున్నారు తప్ప అసలు మమ్మల్ని ఎవరు ఆదుకోవటం లేదు. దాదాపుగా పదిహేను వేల కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాం. మేము దీని మీదే ఆధారపడి ఉన్నాము. కాబట్టి దయవంచి ప్రభుత్వం మమ్మ- మా గురించి ఆలోచించి మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారని మేము కోరుకుంటున్నాము. ఆ, ఇప్పుడు కూడా మమ్మల్ని నిన్నటితో నిన్న- నిన్నటి ద్వారా కాలపరిమితి మాకు అయిపోయింది. ఈరోజు విధులకు మేము హాజరు కామని మేము స్టేట్ వైడ్గా బంద్ నిర్వహించాం. బంద్ అనేది కాదు, మేము కా- మేము హాజ- విధులకు హాజరు కాము. కానీ వీళ్ళు విధులకు హాజరు కానీ మాకు ప్రెజర్ పెడుతున్నారు. ఆ, మాకు పది పదకొండు రోజులు చేయమంటున్నారు. అది కూడా మాకు డైలీ వేజెస్ కింద సాలరీస్ ఇస్తారంట. అంటే పదకొండు రోజులు ప- పదకొండు రోజులు చేసి మీరు వెళ్ళిపోయినా దాని అర్థం. తర్వాత మేము ఎక్కడ వెళ్ళాలి? రోడ్డు మీద పడాలా? మేము ప- పదిహేను వేల కుటుంబాలు ఇక్కడ దీని మీద ఆధారపడి ఉన్నాము. ఆ, కాబట్టి దీ ద- దీని నుంచి మా గవర్నమెంట్ ఆలోచించి ఏదో ఒక మాకు అవుట్సోర్సింగ్లో ఆ, శాఖలో కలుపుతారని ఆశిస్తున్నాం. పేరు వీరేష్, super one triple one supervisor, Adoni.
ఎవరిని కలిసారు ఇక్కడ వచ్చి?
ఇక్కడ సీఏ గారిని కలిసాం, సైదులు సార్ని. ఆ, ఈరోజు పొద్దున ఆ, ఎవరు అసలు షాప్కి ఓపెన్ చేయలేదు. సార్ వాళ్ళు వస్తే షాప్ హ్యాండ్ ఓవర్ చేద్దాం, రెడీగా షాప్ ఎవరు షాప్ ఉంది వాళ్ళు రెడీగా ఉన్నాము. కానీ సార్ వాళ్ళు వచ్చి షాప్ ఓపెన్ చేయని చెప్పారు. లేదు సార్, మేము ఓపెన్ చేయట్లేదు, మా కాల మీద నిన్నటితో అయిపోయింది కాబట్టి ఈరోజు మేము విధులకు హాజరు కాము అని చెప్పాము. సార్ వాళ్ళు ఉండి ఆ, అలా కాదు, మీరు ఓపెన్ చేయాల్సిందే, లేదంటే సిఎస్ఆర్ దగ్గరికి వచ్చి మాట్లాడండి ఆఫీసర్ అని చెప్పారు. వచ్చి కలిసాము. సార్ ఉండి మాది ఏమీ లేదు, పైన డిపార్ట్మెంట్ ఎండి ద్వారా ఎండి గారు ఎలాగంటే అలాగా అని చెప్పారు. కాబట్టి పైన మా యూనియన్ నాయకులు కూడా డిఎం గారిని, ఎండి గారిని కలవడానికి వెళ్ళారు. సో అక్కడి నుంచి ఏదైనా మా తరపున జియోలో ఉద్యోగ భద్రత కల్పిస్తారని న్యూస్ వస్తే మేము ఇప్పుడే ఈ తక్షణమే పోయి షాపులు విధులకు హాజరవుతాం మేము అని మా యొక్క విన్నపం. పేరు వీరేష్, ఆ, పేరు వీరేష్, ఆదోని one triple one supervisor.